మనతో పాటు వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే methuku anand గారు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడదాం. ఎట్లా చూస్తారన్నా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులను హౌజరస్ చేస్తూ ఉన్నారు. నిన్న జరిగిన సంఘటన ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన దాడి ఎట్లా చూడొచ్చు?
ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ పైన కాంగ్రెస్ గూండాలు చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. భువనగిరి లోపల మా పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానము చెప్పలేనటువంటి వాళ్ళే ఇటువంటి హింసకు పాల్పడతారు తప్ప నిజంగా వీళ్ళ దగ్గర సమాధానం ఉంటే మా నాయకులు అడిగినటువంటి వాళ్ళకి సమాధానం చెప్పాలా? ఆ చెప్పనీకి వీళ్ళ దగ్గర ఏం లేదు, సరుకేం లేదు. కాబట్టి భౌతిక దాడులకు పాల్పడాలా, అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ను ధ్వంసం చేయాలనేటటువంటిది ఏదైతే వీళ్ళు కంకణం కట్టుకున్నారో ఇది ఖచ్చితంగా ప్రజలు ఎక్కడ ప్రజాస్వామ్యం లోపల హింసకు తావులేదు. కానీ రేవంత్ రెడ్డి గారి పాలన లోపల ప్రతి దాంట్లో హింసనే కనబడుతుంది. నువ్వు ఎక్కడ చూసినా కానీ మా వికారాబాద్ జిల్లా తీసుకున్నా లేకపోతే వాళ్ళ సొంత గ్రామం తీసుకుంటే వాళ్ళ సొంత గ్రామం లోపల ఈ రైతు రుణమాఫీకి సంబంధించినటువంటిది వివరాలు సేకరిద్దామని చెప్పి పోయినటువంటి మహిళలు అని కూడా చూడకుండా రిపోర్టర్ల మీద కూడా దాడి చేయించినటువంటి ఘనుడు రేవంత్ రెడ్డి గారు. నువ్వు ఎవరినైనా కానీ ప్రజల గొంతుక ఎవరైతే ఉంటారో ఆ ప్రశ్నించేటటువంటి గొంతుకను నొక్కాలనేటటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. కానీ ఇటువంటి దాడులు చేస్తున్న కొద్దీ ప్రజల లోపల ఇంకో కసి వస్తుంది. రేవంత్ రెడ్డి గారిని ఎంత తొందరగా దించేస్తే బాగుంటుంది అనేటటువంటిది కసి ఆయనే తెప్పించుకుంటున్నాడు అనేటటువంటి విషయాన్ని మేము తెలియజేస్తున్నాం.
అంటే దేనికోసం ఈ దాడులు? అంటే అక్కడ మాజీ ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే కొంతమంది నాయకులు మాట్లాడారు, అసభ్యకరంగా మాట్లాడారు, అనుచిత వ్యాఖ్యలు చేశారు అని అంటే ఒక ప్రధానంగా కారణం వినిపిస్తాం.
అసభ్యకరంగా మాట్లాడు అనేటటువంటిది రేవంత్ రెడ్డి గారిని చూస్తే మిగిలిన వాళ్ళే అసలు అలా సమాధానం చెప్పడం. ఆయన మాట్లాడేటటువంటి ఈరోజు నిజంగా స్వామి వివేకానంద గారి జయంతి అంటే దీన్ని జాతీయంకి సంబంధించినటువంటి యువకులకు సంబంధించిన దినోత్సవంగా జరుపుకుంటారు. యువకులకు మనం ఏం సందేశం ఇవ్వాలనేటటువంటిది వివేకానంద గారిని చూసి నేర్చుకోవాలి. కానీ రేవంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలనేది ఏమున్నదంటే, రేవంత్ రెడ్డి గారి వీడియో టీవీలలో వస్తున్నదంటే తల్లిదండ్రులు టీవీ బంద్ చేసే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఈయన భాష విన్నట్లయితే పిల్లలు ఎక్కడ చెడిపోతారో. ఈయన భాష మనం చూసినాం చాలా సందర్భాల లోపల, లాగులో తొండలు ఈడుస్తా, లేకపోతే తొక్కుకుంటూ పోతా, బుల్డోజర్ తోటి మిమ్మల్ని అంతా తొక్కుకుంటూ వెళ్తా, పేగులు తీసి మెడలేసుకుంటా. ఈయన భాష గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఉంటాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు భాష విషయం లోపల ఇక చెప్పనవసరం లేదు. ఆయన యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా ఆయన ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో కాంగ్రెస్ పార్టీ గూండాలు కూడా ఆ విధంగానే తయారవుతున్నారు. రాజు మంచోడు ఉంటే ప్రజలు నేర్చుకుంటారు మంచిగా. రాజా ఇటువంటి చిల్లర కార్యక్రమాలు చేస్తుంటే ఖచ్చితంగా కిందున్నటువంటి వాళ్ళు కూడా ఆయనను చూసి నేర్చుకుంటారు. కాబట్టి ఆయన ప్రోత్సహిస్తున్నటువంటి, నిజంగా చెప్పాలంటే అక్కడ భువనగిరిలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసింది కాంగ్రెస్ కార్యకర్తలని నేను అనుకోవట్లేదు, అది రేవంత్ రెడ్డి గారే స్వయంగా దాడి చేసిన దాని కింద మేము భావిస్తూ ఉన్నాం.
మరి ప్రోద్బలం ఉందనుకోవచ్చా?
100% ఆయన ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు పోలీసులు రక్షించాల్సినటువంటి పోలీసులు మంచిగా వీడియోలు తీసుకుంటూ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్లకు రాచమర్యాదలు చేసుకుంటూ సిఐ కార్ లోపల ముందు సీట్లో కూర్చోబెట్టుకొని తీసుకుపోతున్నారు అంటేనే అర్థమవుతున్నది.
అక్కడ వీడియో తీసుకుంటూ కూడా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు అతను.
ఇటువంటి మళ్ళీ మాట్లాడితే మీకు చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితులు అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి గారు కావాల్సుకొని చేయిస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా దీని ఫలితం రేవంత్ రెడ్డి గారు అనుభవిస్తారు.
అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఇలాంటి సంఘటనలు చూస్తాం. అంటే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిద్దిపేటలో జరిగిన సంఘటన అయితేనేమి, ఇవాళ భువనగిరిలో జరిగిన సంఘటన ఏమి, ఎట్లా చూడవచ్చు?
మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి ఇట్లా అనుకునింటే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో తిరిగేటోడే కాదు. పిసిసి అధ్యక్షునిగా వండుకుంటూ ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు పెట్టుకుంటూ ఉంటే ఇది ప్రజాస్వామ్యం కదా, ప్రజలే నిర్ణేతలు. ఈయన తిరగని ఎవరైనా తిరగని ప్రజాస్వామ్యం లోపల ప్రతి ఒక్కరికి మాట్లాడేటటువంటి స్వేచ్ఛ ఉంది, తిరిగేటటువంటి స్వేచ్ఛ ఉంది అనేటటువంటి ఉద్దేశంతో కేసీఆర్ గారు ఎప్పుడు కూడా కక్ష సాధింపులకు పోలే. నిజంగా కేసీఆర్ గారు బీఆర్ఎస్ గవర్నమెంట్ అనుకుని ఉంటే రేవంత్ రెడ్డి గారు కాదు, అలా ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు ఎవ్వరు కూడా మిగిలేటటువంటి వాళ్ళు కాదు, మొత్తం కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయ్యేది.
అంటే ఇంకో అంశం, మీరు అక్కడ చాలా దగ్గరుండి చూస్తూ ఉన్నారు. నిజంగానే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తిరుపతి రెడ్డి అనుకోవచ్చా? ఇది సోషల్ మీడియాలో చర్చ జోరుగా జరుగుతుంది, ఏం చెప్తారు?
ఇప్పుడు ఇందాక నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పొస్తున్నాను, వికారాబాదు జిల్లాలో అంటే ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి గారు అని చెప్పరు, తిరుపతి రెడ్డి గారే ముఖ్యమంత్రి అనేటటువంటి విషయం ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఏ అధికారిక కార్యక్రమం తీసుకున్నా కానీ ఏ హోదా లేనటువంటి తిరుపతి రెడ్డి గారే ఆ కార్యక్రమాలన్నీ కూడా ముఖ్య అతిథిలాగా పోయి శంకుస్థాపనలు కావచ్చు, ప్రారంభోత్సవాలు కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం కావచ్చు, లేకపోతే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు ఇవ్వడం కావచ్చు, చివరికి అధికారుల చేత రివ్యూలు కూడా పెట్టేటటువంటి స్థాయికి ఏ హోదా లేనటువంటి తిరుపతి రెడ్డి గారు చేస్తున్నారంటే ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూని చేస్తుండ్రు. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు గతంలో పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు చెప్పింది ఏంటంటే 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోతుంది, దాంతోపాటు 7వ గ్యారంటీ అంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించేటటువంటి 7వ గ్యారంటీ నేను హామీ ఇస్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఇగో ఈరోజు మనం చూస్తున్నాం ప్రజాస్వామ్యానికి ఎంత విలువ ఇస్తుండు, ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా నడిపిస్తున్నాడు అనేది చూస్తున్నాము. ఈ తెలంగాణ రాష్ట్రం లోపల అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం నడుస్తలేదు, అనుముల రేవంత్ రెడ్డి గారు రాసినటువంటి అనుముల రాజ్యాంగం నడుస్తున్నది అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తుంది.
ఇందిరమ్మ రాజ్యము ప్రజాపాలన అంటా ఉన్నారు, ఎక్కడ కనిపించట్లే అంటారు?
కనిపిస్తుంది కదా. ఇందిరమ్మ రాజ్యం అంటే మనం అప్పుడు చూసింటిం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఒక అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీని చూసినాం. అదే ఇక్కడ ఎమర్జెన్సీ, అప్రకటిత ఎమర్జెన్సీ ఇవి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం లోపల నడుస్తున్నది. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారనుకున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రజలకు ఇండ్లు కట్టిస్తారని అనుకున్నారు. కానీ పేదల ఇండ్లు కూల్చేస్తారని చెప్పి ఎవరు కూడా అనుకోలే. హైడ్రా పేరు చెప్పి, మూసీ నది ప్రక్షాళన పేరు చెప్పి పేదల ఇండ్లు కూల్చేసినటువంటి ఇదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. ఆయన సొంత ఇల్లు చెరువులోనే ఉంది, ఆయన అన్న ఇల్లు కూడా చెరువులోనే ఉంది. దాన్ని మాత్రం దగ్గరికి హైదరాబాద్ పోతలేరంటే ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తారు.
నిజానికి తెలంగాణకి ఒక ముఖ్యమంత్రి, ఆరుగురు ముఖ్యమంత్రి, మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా మాట్లాడారు. ఓవరాల్గా ఏం చెప్తారన్న పాలన గురించి?
మా వికారాబాద్ జిల్లాకైతే ముఖ్యమంత్రి తిరుపతి రెడ్డి గారు అనుకుంటున్నారు. ఇంకా వాళ్ళ అన్నదమ్ములు చాలామంది, కొండలరెడ్డి గారు, ఆయన అన్నదమ్ములు ఎవరెవరు అవుతున్నారో చాలామంది అరడజన్ ముఖ్యమంత్రులు ఉన్నారని చెప్పి అనుకుంటున్నారు. మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా అదే ట్వీట్ పెట్టిండ్రు. ఇక్కడ ఒక్క ముఖ్యమంత్రిని ఎన్నుకుంటే అరడజన్ ఆఫర్ వచ్చింది, 1+6 లాగా వచ్చింది. వీళ్ళందరి లోపల ఒక కాంపిటీషన్ పెట్టి ఒకటి సర్వే చేపించి ఏ ముఖ్యమంత్రి అయితే బాగుంటాడు అనేటటువంటి మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఏదైతే చెప్పిండ్రో అది అక్షరాల సత్యం. అట్లా చేస్తే తిరుపతి రెడ్డి గారు ఉంటారా, కొండలరెడ్డి గారు ఉంటారా, రేవంత్ రెడ్డి గారు ఉంటారా, జగదీష్ రెడ్డి గారు ఉంటారా, వీళ్ళందరూ కూడా తెలుస్తుంది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల లోపల ప్రజలు మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు.